ఓకే, ఒక్క నెంబరు ఒక విన్నింగ్ పొజిషన్లో ఉన్నారు వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం. కానీ ఈ నలుగురిని నేను టర్మినేట్ చేస్తున్నాను, రిజెక్ట్ చేస్తున్నాను, అందరిని ఎలిమినేట్ చేసేస్తున్నాను. ఒక విన్నర్ ఉన్నారంటే సేఫ్ చేయడం మాత్రమే. ఈ నలుగురిలో if you have any objections. Check తీసుకోమా winner. The sponsorship was given by Numi Saloon, luxury saloon. గారైతే మన కర్నూలుకి.
అవన్నీ మైండ్లోనే ఉండాలా?
ఎస్, గుడ్. పెద్దగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే న్యూట్రల్గా ఇక్కడ విన్నరు రన్నర్ అనేది కాదు. ఇక్కడ రిజల్ట్స్ అనేది అన్నకు తెలుసు, అయినా కూడా మేము అందరి వాళ్ళము, అందరి వాడిని.
ఎగ్జాక్ట్లీ.
సో అన్న, your observation from the past 5-10 minutes మీరు వచ్చిన కాడ నుంచి ఇలాంటి ఈవెంట్, ఒక మేకప్ ఆర్టిస్ట్ అనేది కూడా ఒక business entrepreneurs given by Gauri Silks. Thank you so much sir. ఇంకా మీరు మాకు ఇంకా ఇలాంటి వాటిని encourage.
Perfect gift for you.
Congratulations number 24. Yo, worst experience or first experience? First. అదే నాకు ఏదో వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. Okay, yes. So how did you feel?
I'm really, really glad to be here and thanks sir for choosing me.
Good. And madam, आपको कैसे लग रहा है?
Speechless. Thank you so much, SBMS and Monica Garu, for choosing us and choosing Kurnool city for exploring talents. This room is full of talents, and I'm humble to announce and to be a Kurnoolian. Thank you so much, and thank you for choosing.
Yes, thank you so much and congratulations for the first winner of first episode in Kurnool. ఎప్పటికీ చరిత్ర నుంచి. Thank you, thank you, thank you so much. Yes, and the second prize. First of all, ఇలాంటి షో ఒకటి జరుగుతుందా లేదా అనేది ఎంతో మందికి సస్పీషియస్గా ఉండే. టు బి వెరీ ఫ్రాంక్, ఇంతమంది స్పాన్సర్స్ కావచ్చు.
ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కాంపిటీషన్ చాలామంది చాలా అద్భుతంగా ఫస్ట్ టైం కాబట్టి ఎంతో అపోహతో వచ్చినా కూడా ఎక్స్పెక్ట్ చేయనంత రిజల్ట్ ఇక్కడ రావడంతో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆర్గనైజింగ్ చేయడం వల్ల వచ్చినటువంటి యూసేజ్ చూసుకుంటే ప్రతి ఒక్కరూ వచ్చిన మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళ ప్రొఫైల్ బిల్డ్ చేసుకోవడానికి, వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఎగ్జిబిట్ చేసుకోవడానికి, వాళ్ళంతట వాళ్ళు ఇక్కడ మేము మేకప్ ఆర్టిస్టులు అని గర్వంగా చెప్పుకోదగినటువంటి ఒక అవకాశాన్ని SBMSగా మేము we have created a platform and all the credit goes to the director of SBMS of Kurnool Mouli గారు. అండ్ ఈరోజు వచ్చినటువంటి మేకప్ ఆర్టిస్ట్ కూడా ఎంతో హ్యాపీగా వాళ్ళలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని ఎగ్జిబిట్ చేసుకునే అవకాశం మనం ఇచ్చినందుకు, ఇలాంటి కాంపిటీషన్స్ వల్ల we feel really proud to be the founder and director of the SBMS. And all the best makeup artist, all the best పార్లర్లో పనిచేసే వాళ్ళు కానీ beautician, be proud to be the champion of your own profession. ఎలాంటి అపోహలు వద్దు, ఎలాంటి అదే అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే this we are trying to set up a trend as the corporate వరల్డ్లో ఎలా ఉంటుందో అలాగే చేయాలనే ఉద్దేశంతో మేము ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈవెంట్స్ కావచ్చు, ఈ అకాడమీ రిలేటెడ్ సెమినార్స్, వర్క్షాప్స్, మళ్ళీ తర్వాత క్రాష్ కోర్స్, ర్యాపిడ్ కోర్సెస్, అలాగే ఒక SBMS team ద్వారా join us and then you get all the benefits, free services, free seminars అని, ఫ్రీ ఎడ్యుకేషన్ అని, అలాగే తక్కువలో తక్కువ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ట్రైనర్స్ని కూడా మన కర్నూలుకి తీసుకొచ్చి వాళ్ళతోటి మీకు హెయిర్ స్టైల్స్ కావచ్చు, మేకప్స్ కావచ్చు, నెయిల్ ఆర్ట్, నెయిల్ ఎక్స్టెన్షన్స్ కావచ్చు, శారీ డ్రేపింగ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మన SBMS team వాళ్ళ తరపు నుంచి we love to do it. And all the Kurnool and all near by Kurnool makeup artist ఎవరైతే ఉన్నారో please join us and then prove your talent to the entire world that is watching the competitions. Thank you.
నమస్తే అందరికీ. ఈ SBMS event కర్నూలులో first time national wide makeup and mehndi competition conduct చేశాము. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అండ్ చాలామంది పార్టిసిపెంట్స్ నుంచి, పబ్లిక్ నుంచి, టీజీ భరత్ గారి నుంచి ఫుల్ సపోర్ట్ మాకు వచ్చింది. ఇలాంటి ఈవెంట్స్ మరెన్నో కండక్ట్ చేయాలని ఫ్యూచర్లో ఆశిస్తున్నాను. Thank you.
ఇట్లాంటి ఈవెంట్స్ కర్నూలులో జరగడం and first time I believe ఇట్లా బ్రైడల్ మేకప్ది చేయడం అనేది I think hats off to Mounika గారు. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ చేయాలంటే నాకు తెలుసు, ఒక ఈవెంట్ చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఎఫర్ట్స్ ఉంటుంది దాని వెనుక అనేది. It is not a easy task. So first of all Mounika గారికి కంగ్రాచులేషన్స్, ఇట్లాంటి ఈవెంట్స్ కర్నూలు తేవడము అండ్ పుష్ చేస్తూ, అంటే దీని నుంచి ఏదో రెవెన్యూ అని కాదు, బట్ చెయ్యాలన్న ఇంటెన్షన్ ఉండాలా, ఉంటేనే చేయగలుగుతాము. అట్లీస్ట్ ఒక వన్ మంత్ ఎఫర్ట్స్ అనేది ఉండింటుంది ఈరోజు ప్రోగ్రామ్ సెట్ చేసేదానికి. మధ్యలో నాకు కూడా అనుకున్న ఫంక్షన్ హాల్ అని సడన్గా ఫాదర్ ఈరోజు వాడుకోవాలనుకున్నారు. నేను ఓకే అని చెప్పిన, ఫాదర్ కానే కావాలా రెండు ఫంక్షన్ హాల్స్ అన్నారు. సడన్గా చేంజ్ అయింది. నేను మధ్యలో కమ్యూనికేట్ చేయలేకపోయినా, లేకపోతే మా ఫంక్షన్ హాల్లో I would have done this job, but unfortunately ఆ కమ్యూనికేషన్ మధ్యలో నేను బిజీ అయిపోయా, మిస్ అయిపోయా. సో my side నుంచి ఆయన మోక్ష గారు అడిగారు కాబట్టి నాకు ఉండే కాంటాక్ట్స్తో సో బెస్ట్ మేకప్ ఆర్టిస్టులు ఎవరున్నారు వాళ్ళని మోక్షతో అండ్ మోనికా గారితో మాట్లాడి will try and bring ఇంకా ఫ్యూచర్లో ఇట్లా ఈవెంట్స్ని, ఇంకా మేకప్ ఆర్టిస్ట్ని ఏదైనా క్లాసెస్ చేసేదానికి కానీ, అంటే బెస్ట్ ఉంటారు కదా ఇప్పుడు. సో రజనీకాంత్ని రియల్ లైఫ్లో చూస్తే రజనీకాంత్ నమ్మం అనమాట. బట్ రజనీకాంత్ మామూలుగా నడుచుకుంటూ పోతే రజనీకాంత్ పక్కన ఉన్నాడో కూడా తెలియదు చాలా మందికి. మరి మూవీస్లో చూసినప్పుడే రజనీకాంత్ గుర్తొస్తారు. So it's all talent by makeup artist. It's so లేకపోతే దశావతారాలు కూడా ఆ రోజు చేసినప్పుడు కమల్ హాసన్ని 10 వెరైటీస్లో చూపించేది అవంతా అప్పుడు అంతా గ్రేట్ హిస్టరీ. ఇప్పుడు the technology is improving so much, so many things are happening in around the world. I don't know, artificial ఇంటెలిజెన్స్లో కూడా మేకప్ ఆర్టిస్టులు కూడా తీసేస్తారేమో పరిస్థితి వస్తుందేమో తెలీదు. But whatever it is, best makeup artist కానీ ఏదన్నా ఉండి some kind of courses or anything మీరు ఏమన్నా తలుచుకొని సార్ ఇట్లా చేస్తే బాగుంటుంది, మాకు హెల్ప్ఫుల్ అవుతుంది అంటే I'm always there and I help you to Kurnool makeup ఆర్టిస్ట్కి ఎట్లయినా I'm there to support.
Thank you so much, thank you so much అన్న. Makeup artist of these winners.
ఎందుకంటే whatever is done in Kurnool I'm the happiest person. So ఇట్లాంటి మంచి మంచి ఈవెంట్స్ కూడా ముందు ముందు రావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మోనికా గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you once again.
Thank you so much.